హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా డేస్ తర్వాత కదండి మన లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి లక్షవారం రోజు, రెండో మార్గశిర లక్షవారం రోజు ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ నుంచి నైట్ వరకు నేనైతే మార్నింగ్ చూసారు కదా, నేను బయట అయితే ముగ్గులు ఎలా పెట్టుకున్నానో పూజ కూడా బాగా చేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇల్లు అయితే కొంచెం కనిష్ వచ్చే టైంకి కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే బట్టలు అవి కొంచెం ఎక్కువ ఉతికాము, డోర్ కర్టన్స్, బెడ్షీట్స్ అవన్నీనా, ఇంకా సోఫా కవర్స్ అవన్నీ తీసుకొని అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. కర్టన్స్ అయితే ముందు కర్టన్స్ కట్టేశాను. ఇంకా తర్వాత అయితే సోఫా కవర్స్ అవన్నీ కూడా పెట్టేసి ఇంక ఇల్లు అయితే తుడిచేసుకుంటానండి. ఇంకా మా కనిష్ వచ్చినప్పటికీ నేను అంతా ఇలా చేసుకుంటాను. వాడు వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధి మామూలు అయిపోద్ది. అయినా సరే కొంచెం నీట్గా ఉండాలి కాబట్టి ఇంకా నేనైతే నీట్గా అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇంకోటి, చున్నీ వేసుకొని పని చేయాలంటే చేయలేము, కానీ చున్నీ వేసుకోకపోతే అదొక నెగిటివ్ అనమాట. ఇంక ఇక్కడైతే నేను పని అయితే చేసుకుంటున్నాను. అత్తయ్య కూడా పడుకున్నారనమాట. చలి ఎక్కువగా ఉంది కదా, అందువలన ఏంటంటే అత్తయ్య కొంచెం ఫీవర్లా వచ్చింది అన్నారు. టూ త్రీ డేస్ నుంచి చలికి ఏంటంటే కొంచెం అలా ఫీవర్లాగా అనిపిస్తుంది అంటున్నారు. ఇంకా ఇప్పుడైతే పడుకొని ఉన్నారనమాట. ఇంక నేను బెడ్రూమ్లో కూడా బట్టలు మడత పెట్టిన బట్టలు అన్నీ అయితే కబోర్డ్లో పెట్టేసుకొని ఇంక బెడ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంక ఇల్లు మొత్తం అయితే తుడిచేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా ఇల్లు అయితే ఎంత నీట్గా ఉందో. మా కనిష్ బాబు వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను ఎలా ఉంటుందో చూద్దురు మీరే. నేనైతే ఇక్కడ తీసుకున్న కర్టన్స్ అయితే విండోవి మీషో నుంచి అయితే తీసుకున్నానండి. ఇంకా మా వాషింగ్ మిషన్ అయితే బయట పెట్టిన తర్వాత అయితే మీకు చూపించలేదు కదండి. ఇక్కడైతే అతి కష్టం మీద అయితే పెట్టారనమాట. బయట నాన్న రవి అయితే పెట్టారు. ఇంకా బయట అయితే ఇంకా నేనైతే ఇంట్లో పనంతా అయింది ఇప్పటికైతే. ఇంకా మా కనిష్ వచ్చేటప్పటికైతే ఒక అరగంట పడుతుంది. ఈ అరగంటలో ఏంటంటే నేను ఈ బాటిల్ వాటర్ అయితే కంప్లీట్ చేయాలని కనిష్ బాబు అయితే వచ్చినప్పటికీ ఈ బాటిల్ వాటర్ అయితే కంప్లీట్ చేసేయాలి అరగంటలోని. ఎంత తాగినా సరే ఇంకా కొంచెమే తాగాని చూసారు కదా, అసలే చల్లగా ఉంది, తాగలేము వాటర్. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా తాగాలి. నేను అసలే వాటర్ చాలా తక్కువ తాగుతాను, అందుకనే నాకైతే ఈ ప్రాబ్లం అనమాట. ఇక్కడైతే నేను ఈ కవర్లో ఏంటో అనుకుంటున్నాను కదా, బొగ్గులండి. మార్నింగ్ అయితే లక్షవారం కదా ధూపం వేసాను. అప్పుడైతే ఇలా ఎండలో పెట్టాను అనమాట. కొంచెం బాగా రాజుకోవాలి కదా, రాజుకుంటాయని అయితే ఎండలో పెట్టాను. ఇంకా అవే ఇప్పుడైతే లోపల పెడుతున్నాను అన్నమాట. చూసారు కదా కొంచెం తాగాను. ఇంక ఈ లోపు అయితే నాకు అనుభవం వస్తాడు.
అక్కడ తుప్పుపోయింది. ఓటమ్మా, ఏటమ్మా అది? కీర్తిగా నువ్వు ఫ్రెండ్స్ అయిపోయారా? రోజుకి నీకు ఎత్తుంది. అమ్మో అమ్మో. ఇంకా కనిష్ బాబు అయితే వచ్చేసి ఇంకా షూ అదే అయితే పక్కన పెట్టేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా రావడం రావడంతోనే ఇంక ఇక్కడైతే డ్రెస్ అన్నీ మార్చేసుకున్నాడు, కాళ్ళు చేతులు అయితే కడిగేసుకున్నాడు, ఎందుకంటే కొంచెం చల్లగా ఉంది కదా. ఇంకా స్నానం అయితే చేయించలేదనమాట, అందులోనే కోల్డ్ ఒకటి ఉంది. ఇంక ఇక్కడైతే క్యారేజ్ బ్యాగ్ అయితే తీసాను. క్యారేజ్ అయితే అన్నం వదిలేసాడు అనమాట. ఒక దాంట్లో అన్నం, ఒక దాంట్లో చారు, ఒక దాంట్లో స్నాక్స్, ఇలా అన్నీ పెడతాను. కానీ అన్నీ మోసుకొని మళ్ళీ వస్తాడు. ఇంకా కనిష్ బాబు ఎప్పుడు మారుతాడో నాకేం అర్థం కాదు. ఇక్కడ చూసారు కదా, పప్పు అన్నం అయితే కొంచెం ఉండిపోయింది. ఇంకెలాగా అన్నం మధ్యాహ్నం తినలేదు కదా అని చెప్పి అయితే నేనైతే కొంచెం అన్నం కలిపాను అనమాట. ఇది కూడా తినిపించడానికి అటు ఇటు నాకు తిప్పిస్తూ తింటున్నాడు, లేదంటే ఫోన్ చేతికిస్తే ఒక దగ్గర కూర్చొని తింటాను అంటున్నాడు. నేనైతే ఫోన్ అయితే ఇవ్వలేదన్నమాట. నువ్వు తిప్పించినా పర్వాలేదు కానీ ఎలాగే తిను అని చెప్పి అయితే అటు ఇటు తిరుక్కుని మరి పెడుతున్నాను. నాకైతే ఫుల్గా కోల్డ్ అండి, అస్సలు తగ్గలేదు ఈ కోల్డ్ అయితే. ఇంకా అత్తయ్యకి అయితే కొంచెం నీరసంగా ఉన్నారు కదా, పడుకున్నారు. ఇంకా ఆవిడ లేచేలోపు ఏంటంటే నేను కనిష్ బాబు గిన్నెలు అవి తోమేసుకున్నాను, లంచ్ బాక్స్ అవినా తోమేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా సాయంత్రం దీపం అయితే పెట్టేసుకున్నానండి. మాదైతే వెండిది చిన్న గంట బాగుంది కదా, నార్మల్ గంట ఏంటంటే ఇత్తడిది ఇరిగిపోయింది, అదే కింద గంట ఉంటుంది కదా అది అదైతే ఇరిగిపోయింది అనమాట, పడిపోయింది, వదిలేసింది జాయింట్. ఇంక ఇదైతే వాడుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే నైట్ కోసం టిఫిన్ పప్పు రుబ్బాను, ఇడ్లీ రుబ్బు. ఇక్కడ కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. సాంబారు ఆల్రెడీ మార్నింగ్ ఉంది. మా హస్బెండ్ వస్తే కంపల్సరీ సాంబారు అండ్ ఇడ్లీ అయితే చేస్తాను. కొబ్బరి చట్నీ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమండి? మా వారికి అయితే ఇష్టము, మాకు కూడా ఇష్టమే అనుకోండి. ఇంక ఇక్కడైతే చట్నీ అయిపోయిన తర్వాత అయితే పోపు వేసాను. ఆ తర్వాత సాంబార్ కూడా మార్నింగ్ చేశాను కదా అని అయితే ఒకసారి అయితే అది కూడా వేడి చేశాను అనమాట. ఇంకా సాంబార్ అండ్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇడ్లీ కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పెట్టేశాను. సాంబార్ కూడా చూసారు కదా కొంచెం మరుగుతూ ఉందన్నమాట. ఇంకా ఈ లోపు ఏంటంటే కనిష్ బాబు ఏం చేస్తున్నాడో మీరే చూసేయండి మరి. ఇక్కడ చూసారు కదా నేను ఎంత నీట్గా చూపించాను కదా ముందు, ఇప్పుడైతే పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా ఈ పిల్లలతోని అస్సలు భరించలేకపోతున్నాను, నేను ఒక్కడితోనే నేను తట్టుకోలేకపోతున్నానండి. ఇంక ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నవారైతే ఇంకా అసలు చెప్పనవసరం లేదు.
ఎవరు పడేశారు? ఎవరా? నువ్వు పడేసావు. ఆ రూమ్ నుంచి ఈ రూమ్లోకి ఎవరు తీసుకొచ్చారు? నువ్వు తీసుకొచ్చావు. అబద్ధాలు ఆడక. తీయ, అవన్నీ తీయు, తీయు కనీక్షు, ఫాస్ట్గా మొత్తం అన్నీ తీ.
ఇంక ఇక్కడైతే చూసారు కదా నాతో ఎలా వాదిస్తున్నాడో, గొప్ప అల్లరోడు అయిపోతున్నాడు అనమాట. రాను రాను మా కనిష్ బాబు అయితే ఈ మధ్యన అయితే దెబ్బలు పడట్లేదు, బాగా అల్లరి ఎక్కువైపోతుంది. ఇంక నేనైతే అవన్నీ తీయమంటున్నాను, తీస్తానాగు తీస్తానాగు అంటున్నాడు కానీ కదలట్లేదు అనమాట. ఇంకా లాభం లేదని అయితే నేను చీపురు కట్ట అయితే పట్టుకొని వచ్చాను.
తీ ఫాస్ట్ తీ, మొత్తం మొత్తం నాకు కంప్లీట్ అయిపోవాలి. తీ మొత్తం తీ, అక్కడ పెట్టు, అక్కడ పెట్టది మొత్తం అవన్నీ తీ. నీకు నోరు లేకొస్తుంది కనిక్షు, తీ బేగా, తీ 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 బేగా తీ తీ మొత్తం అన్నీ తీయు. మళ్ళీ అక్కడ పెట్టక ఇందులో పెట్టి వెళ్ళి ఎల్లు. నోరు ఇదే అయిపోతుంది బాగానా. తీ బేతి, నువ్వు ఫాస్ట్గా తీస్తే నేను మంచం పరుచుకుంటాను. ఆగలేను నేను, తీసేయి. హోంవర్కులు చేస్తావు, తొందరగా తీ.
ఇంకా అవన్నీ ఎత్తిపెట్టి మళ్ళీ మంచం అది పరుచుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే కనిష్ అయితే హోంవర్క్లు అయితే చేయడం స్టార్ట్ చేశాడనమాట. చూసారు కదా మా కనిష్ బాబు రైటింగ్ అయితే మాత్రం బాగానే ఉంటుంది, పర్వాలేదు.
One ja six, six two ja twelve, six three ja eighteen, six four ja twenty four, six five ja thirty, six six ja thirty six, six seven ja forty eight,
Six seven sir
six seven ja
forty two.
six seven ja forty two, six six eight ja forty eight, six nine ja fifty four, six ten ja sixty, six eleven ja sixty six, six twelve ja seventy two.
Very good. ఇప్పుడు ఇంగ్లీషా జీకే ఏది రాస్తావు?
G K.
GK. ఇగో అయితే కలర్స్ నేమ్స్ నేను చెప్తాను, నువ్వు రాస్తూ ఉండే.
ఇంకో ప్లాన్ అక్కడ కాదు, వెనకాతల.
కలర్స్ తెలుసా ఇక్కడ.
ఇంకా వాడి చదువు అంతా అయిపోయినప్పటికీ ఎయిట్ అయ్యింది. ఆ తర్వాత అయితే వాడికైతే ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇప్పుడు వాళ్ళ డాడీ వస్తాడు కదా, ఇంకా వాడికైతే ఇడ్లీ తినిపించేసాను. ఇంకా నా హెల్త్ పరంగా వస్తే ఇప్పుడైతే కొంచెం పర్వాలేదండి, ఓకే అయితే పర్వాలేదు. అంటే మెడిసిన్స్ వాడుతున్నాను. ఆ తర్వాత అయితే చెకప్లు కూడా ఉన్నాయి, చేయించుకోవాలి. అదే స్కాన్ అయితే చేయించుకోవాలి. అది కాక నాకు పీసీ పీసీఓడి ఒకటి ఉంది, అదైతే కొంచెం ప్రాబ్లంగా ఉంది, కానీ దానికి కూడా మెడిసిన్ వాడాలి. Okay friends, thanks for watching.